కొడవలూరు మండలం వడ్డిపాలెం గ్రామంలో 150 కుటుంబాలు 2 రోజులుగా తీవ్ర తాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నాయి. గ్రామంలోని 2 నీటి మోటార్లు 4 రోజుల క్రితం కాలిపోవడంతో నీటి సరఫరా నిలిచిపోయింది. గ్రామస్తులు పక్క గ్రామాలకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ప్రజలు వాపోతున్నారు. పంచాయతీ ప్రభుత్వ అధికారులు స్పందించి తమ దాహార్తి తీర్చాలని వారు వేడుకుంటున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకెళ్తే గ్రామంలోని 150 కుటుంబాలకు సంబంధించి త్రాగునీరు సరఫరాకు సంబంధించి 2 మోటార్లు మాత్రమే ఉన్నాయి. ఈ 2 మోటార్లు గత 4 రోజుల క్రితమే ఒకేసారి కాలిపోయాయి. అప్పటి నుండి గ్రామస్తులు పక్క గ్రామానికి వెళ్లి బిందెలతో నీళ్లు తెచ్చుకుని జీవనం గడుపుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేయగా పట్టించుకోవటం లేదని ప్రజలు వాపోతున్నారు. పంచాయతీ వారు కానీ ప్రభుత్వ అధికారులు కానీ తమ సమస్యలను పట్టించుకొని మా దాహార్తిని తీర్చగలరని, అధికారులకు ఇంత నిర్లక్ష్యం పనికిరాదని ప్రజలు వాపోతున్నారు. ఈ విషయమై గ్రామ ప్రజలు మీడియాను ఆశ్రయించి తమకు న్యాయం చేకూర్చేలా మీరైనా సహాయం చేయాలని, దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వాపోతున్నారు.
ఈ పాతంగల పంచాయతీ ఈ మంచినీటికి 2 రోజుల నుంచి పైపులు పగిలిపోయి జనాలు చేదుకోట అరింజ్యోతి వాడు కూడా దూరమైనా కానీ వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి అవస్థ పడుతూ ఉన్నారు. అధికారులకి చెప్పినా కానీ అధికారులు దానికి స్పందించలేదు. దయచేసి ఇంట్లో దాన్ని చేయకపోతే అరుంజ్యోతి వాడ వాళ్ళకి దూరం అయిపోయింది. వడ్డిపాలెం అన్న దగ్గర కానీ అరుంజ్యోతి వాడ వాళ్ళకి దూరం అయిపోయింది. చాలా అవస్థ పడుతున్నారు. దాన్ని ఇప్పుడు వెంటనే అధికారులు చర్య తీసుకొని దాన్ని పనిచేయాలని చెప్పని కోరుతున్నాం. ఇదే మోటార్లు చాలా రోజులు అయింది మోటార్లు పెట్టి, ఏ మోటార్లు ఏమో చేపిస్తూ ఉండరు, మళ్ళీ చేపించిన తర్వాత ఎగిరిపోతూ ఉన్నాయి. ఆ బావి మోటారు అక్కడ కొండాలమ్మ దేవాలయం కాడ మోటార్ ఉంది, బోరు మోటారు. అప్పుడు బోర్ వేసినప్పుడు కొత్త మోటార్, అప్పుడు పాత అప్పుడు వేసారు, ఇప్పుడు చెడిపోయింది. ఎన్నిసార్లు చేసినా కానీ చెడిపోతూనే ఉన్నాయి. కొత్త మోటార్లు రెండింటికి వేస్తే కానీ అరుంజ్యోతి వాడికి వడ్డిపాలెనికి నీళ్లు బాగా పుష్కలంగా సరిగిపోతాయి, లేకపోతే ఇబ్బందికరంగా జరుగుతూ ఉంది. అధికారులు వెంటనే దీనికి యాక్షన్ తీసుకుని వేయాలని చెప్పారు.
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉందా?
ఈ సమస్య ఒక 3 రోజుల నుంచి
అధికారులు చెప్పారా?
ఉంది చెప్పాము,
లోకల్ పంచాయతీ ఆఫీసర్లకి?
ఆఫీసర్లకు కూడా చెప్పాము. అదేమంటే ఇంటికి ఒక 50 రూపాయలు వేసుకోండి, 30 రూపాయలు వేసుకోండి, దండుకొని ఊరిస్తారు, ఊరు చేస్తారు, ఎట్లా జరగద్ది పంచాయతీ పనులు.
పంచాయతీ పనులు కడుతున్నారు కదా.
దృష్టికి ఇది అధికారులు తీసుకొని పోయి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ మేడం గారు మా గ్రామానికి మొన్న కూడా పైప్ లైన్లో ఈ చెడిపడి చేయించింది ఆమె మేడం గారు. వెంటనే ఆమె దృష్టికి తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత అధికారులు ఇమ్మీడియట్లో ఆమె అయితే మేడం గారు అయితే చేస్తుందని మాకు నమ్మకం కూడా ఉంది. చాలా ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. ఇమ్మీడియట్లో దాన్ని చేయండి.